Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
Welcome to iDream Speed. ఒక భయానక వాతావరణం, తీవ్ర కలకరం, ఆందోళన, ప్రజలందరూ కూడా ఉలిక్కి పడ్డ సంఘటన. కన్న తండ్రిని కన్న కొడుకు సైకోలా మారి హత్య చేశాడు. కుటుంబీకులపై కూడా దాడి చేయడానికి ప్రయత్నించాడు. మనం బ్యాక్ చూసుకున్నట్టయితే ఎక్కడైతే సంఘటన జరిగిందో Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బాడంగి మండలం గొల్లాది ప్రాంతంలో అయితే మాత్రం విషాదం చోటు చేసుకుంది. అందరినీ కూడా భయభ్రాంతుల్ని గురి చేసింది. ఒక కొడుకు కన్న తండ్రిని పీకని కోసేసి బొండాన్ని తలని వేరు చేసేసి వీరంగం వేసిన ఘటన. సో దీనికి సంబంధించి అప్పుడు ఎవరైతే ఆ నిందితుడు ఉన్నాడో ఇంట్లో వాళ్ళపై కూడా దాడి చేయడానికి వెనకాడలేదు. బయట కూడా కత్తి పట్టుకొని వీరంగం వేశాడు. ఒక సైకోలా బిహేవ్ చేశాడు. సో ఎవరైతే ఆ నిందితుడు ఉన్నాడో ఆయన యొక్క భార్య ఉంది, మాట్లాడదాం. అమ్మ, నిన్న అసలు ఏం జరిగింది? మీ ఆయన గతంలో ఎలా ఉండేవాడు?
ఫస్ట్ ఇక్కడ దెబ్బ తగిలింది మేడం.
ఎప్పుడు?
అప్పుడు 3 సంవత్సరాల కిందట.
అప్పుడు
అది పీడ ఏదో ఒలిందనేసి దెబ్బ తగిలింది. ఇక్కడ గాజు పెంకులతో కొట్టుకుపోయాడు. కొట్టుకున్న తర్వాత బాగు చేసాము, అంత బాగానే ఉంది, కుట్లు వేసాము, అంత బాగానే ఉంది మేడం. అదే మళ్ళా అప్పుడప్పుడు లెగడము, అదే అతను మందు తాగకపోతే షేకింగ్ రావడము అలాగా అంతే. ఉండుండి తాగలేదు, చేయలేదు, మామూలుగా
అప్పటి నుండి కొంచెం బ్రెయిన్ ప్రాబ్లం ఉండేది.
పాపకి బాగోలేదని హాస్పిటల్లో ఉన్నాం. టక్కన 6 గంటలు లేసాము. 6 గంటలు లేస్తే బాత్రూమ్ లోనే ఇలాగ డోర్ కొట్టుకోండి మేడం, గాజు పెంకులు ఉంటాయి కదా, అక్కడ కొట్టుకొని వెంటనే మా ఇలాగ ఇక్కడ అల్లరి చేస్తాడని అతను చెయ్యి పట్టుకొని, పాప చెయ్యి పట్టుకొని నేను తిన్నగా అతని కాడ తాయితీ కట్టేసి, అంటే పీడగట్టు వాళ్ళింది తాయితీ కట్టేసి ఇంటికి డైరెక్ట్ తీసుకొని వస్తాను మేడం.
అవునవును.
ఇంటికి డైరెక్ట్ తీసుకొస్తే అన్నం తిన్నాడు, అన్నం పెట్టాను. స్నానం చేసిన తర్వాత అన్నం పెట్టాను, తినేసాడు. తినేసిన తర్వాత డోర్ వేసుకుని పడుకుని పోండి మేడం. అలా గంటగా అతని వల్ల అతను నాకు అది పడిపోతుంది ఇది పడిపోతుంది అని అల్లా కుల్లాలుగా నాలుగు మూల లోన గోడలు గుద్దుకొని అల్లా కుల్లగా అయిపోయాడు మేడం. అలా
నిన్న వీధిలో కూడా కత్తి పట్టుకొని తిరిగాడు. ఇక్కడ అయ్యప్ప స్వామి పూజ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా కొంచెం వీరంగం వేశాడు, బిహేవ్ చేశాడు.
అప్పటికి నేను ఇక్కడ కొట్టుకుంటాను మేడం. కొట్టుకున్న తర్వాత కరెక్ట్ 2 అయ్యింది, 1:30 2 అయ్యింది. ముసలోడికి ఫీవర్ వచ్చింది. ఫీవర్ వస్తే ఏంటి సత్యం గారికి ఫీవర్ వస్తే ఏమిసి టీ పెట్టమన్నా మేడం.
మీ మాయ గారికి, సత్యం గారికి
అంటే మాట్లాడరు, టీ పెట్టమని సైగ చేశారు.
సైగ చేశారు.
టీ ఇచ్చాను. టీ ఇచ్చిన తర్వాత తాగాడు. తాగేసిన తర్వాత ఏమనేసి దుప్పటి కప్పమన్నాడు, దుప్పటి కప్పాను. టీ ఇంకా గ్లాస్ ఇలా పడేసాను, పెట్టేసాడు కిందనే. పెట్టేసిన తర్వాత తినమనేసి ఈ రూమ్ లో నుండి అక్కడికి వచ్చి నేను ఆ ముసలోడి పక్కన కూర్చునేసరికి ఈ రెండు కాళ్ళు పట్టుకొని అక్కడ నేలకేసి కుట్టాడు మేడం. నన్ను నన్ను కొట్టిన తర్వాత ఏమేసి మళ్ళా గోడకి ఇలా గుద్దించి చేసాడు మేడం.
నిన్నే ఓకే,
ముసలోడు ఏమేసి వెళ్ళిపో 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 ఇక్కడ ఉండకు వెళ్ళిపో అనేసి తరలించారు.
నిన్ను బయటికి వెళ్ళిపోమన్నాడు.
బయటికి వెళ్ళిపోమన్నాడు. అంటే గట్టి గోసేసి వెళ్ళిపో అనేసి అన్నాడు. అంటే ఎప్పుడు ఎలాగే అవుతుంది కదా అనేసి తన ఏమేసి నన్ను ఏటి అన్నాడు, నువ్వు వెళ్ళిపో అనేసి నా వెనకతల నన్ను ఎప్పుడు అలాగ అనడు మేడం.
తండ్రిని కదా నన్ను ఏం అనట్లే అని ధీమాగా ఉన్నాడు సత్యం.
తాగేసి ఉన్నా సరే అలాగ అనడు. అయితే ఎప్పుడో మామూలు గసిరేస్తాడు, ఇలా తోసేస్తాడు. అలాంటిది ఏమేసి ఎంత అంటే నేను తరలించి వెళ్ళిపో వెళ్ళిపో అని గోస వదలలేదు. నన్ను కుదేసాడు కిందనే. కుదేసిన తర్వాత ఎంత మాత్రం నేను వెళ్ళలేదు, వెళ్ళలేదు నేను. వెళ్ళకపోతే ఏమిసి ఇంకా పేకొట్టుకొని గుంజించేస్తాను. గుంజించేస్తే ఏమేసి వెళ్ళిపో వెళ్ళిపో అనేసి బూతులో తిట్టాడు. అంటే ఒక బూత్ వచ్చు తనకి మాడి సత్యంకి.
అదే
అయితే ఏమేసి వెళ్ళిపో వెళ్ళిపోని తరలించారు నన్ను. తరలించడం వల్ల నేను ఇంకొక కాడు దొంగడిపోవడము, తను ఇలా చేసాడు.
అప్పుడు జరిగినప్పుడు అంటే పీక కోసేసి తల మొండెం వేరు చేసేసి ఆ టైంలో ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
ఆవిడ ఎవరు లేరు మేడం, నేనే తరలించి పోయాను మేడం బయటికి.
బయటికి భయపడితే వెళ్ళిపోయారు.
బయటికి వెళ్ళిపోయాను మేడం.
జరిగినప్పుడు ఎవరు లేరు.
జరిగినప్పుడు ఎవరు లేరు మేడం, నేను మట్టుకు లేను ఇంట్లోనే. మరి బయట వాళ్ళు
అమ్మ నీతోటి ఇప్పుడు అంటే ఇంత కిరాతకంగా అంత పీక కోసేసి ఆ కత్తితోటి నిన్ను కూడా ఎప్పుడైనా చంపడానికి బెదిరించాడా? కొట్టేవాడు అంటున్నావు కానీ
కొట్టేవాడు కానీ అలా కత్తిలు తీసి అలా చేసేవాడు కాదు. బెదిరించి కొట్టేసి ముగ్గురిని కొట్టేవాడు మేడం. తన్ని ముసలోడిని కొట్టేవాడు, వాళ్ళ అమ్మని కొట్టేవాడు, నన్ను కొట్టేవాడు. ఒక 5 నిమిషాలు జరులు కాసిస్తే మా అమ్మ అటు ఇటు కొట్టిస్తే పలకైపోతున్నాడు మేడం. మళ్ళీ ఎలా అంటది, నా వెనకతలే కదా వస్తాడు అనేసి అనుకొని నేను తరలించిస్తే నా వెనకతలు రాలేదు.
కానీ అసలు జరగాల్సింది నీ మీదే, నిన్న నీ మీదే మీ మామయ్య గారి సత్యం మీదకి వెళ్ళిపోయాడు రాము.
ఎప్పుడు నా మీద రావచ్చు, సత్యం మీదకి వెళ్ళిపోయింది మేడం. నా పోతే ఇంతవరకు నేను నా వెనకతలు వచ్చేసాడు కదా, ఎప్పుడు అలాగే వస్తాడు. నా వెనకతలు తరలైపోయాడు కదా అనేసి అనుకోను. అంత పాపం మరి అక్కడి నుండి మరి ఆ ముండెం ఎప్పుడు నరికాడు ఇక్కడ మరి ఎవరు చూసారో లేదో తెలియదు. సరే అంతే మేడం.
ఎస్, దారుణం, అత్యంత కిరాతకం. కన్న తండ్రిని పీక కోసేసి మొండాన్ని తలని వేరు చేసిన సైకో. ఎలా చెప్పాలో కూడా తెలియటం లేదు. ఎందుకంటే తన మానసిక స్థితి, ఎవరైతే నిందితుడు రాము ఉన్నాడో తన మానసిక స్థితి సరిగ్గా లేదని తండ్రి సత్యానికి తెలుసు కాబట్టి కోడలి మీద ఏ విధంగా దాడి చేస్తాడో అని భయంతో తను పక్షవాతంలో మంచం మీద ఉన్నప్పుడు కూడా కోడల్ని రక్షించుకోవాలని, నా కొడుకు నన్ను ఏమీ చేయలే, నువ్వు ఇక్కడ నుండి ముందు వెళ్ళి నీ ప్రాణాల్ని నువ్వు రక్షించుకో అంటూ తన ప్రాణాల్ని కాపాడాడు. లేదంటే ఆ అమాయకురాలు ఫస్ట్ బలవ్వాల్సింది అతని భార్యే. మనం ఇప్పుడు ఆమె చెప్పిన మాటల్లో కూడా వినొచ్చు, గతంలో ఎప్పుడూ లేని విధంగా నిన్న బిహేవ్ చేశాడు. ఒక సైకో కన్నా ఇంకా ఎక్కువగా బిహేవ్ చేశాడు. ఇంత దారుణానికి ఒడిగడతాడని కూడా నేను అంచనా వేయలేకపోయాను. తను ఎప్పుడు పరిస్థితులనే నా వెనకాతలు వచ్చేస్తాడు కదా, అక్కడ ఇలాంటి ఘోరం జరగదని కూడా నేను ఆలోచించి బయటకు వచ్చాను. లేదంటే తను ఇంకా దాడి చేస్తాడని ఆలోచన ఉన్నట్టయితే అక్కడ ఉండకపోయి ఉండేదాన్ని, ఇంత కిరాతకం కూడా జరిగి ఉండేది కాదని కూడా ఆమె భావన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైనా సరే మనం చూడొచ్చు విజువల్లో ఒక భయంకరంగా మొండాన్ని వేరు చేసేసి అక్కడ వాతావరణం కూడా మొండెం ఒక చోట, బాడీ ఒక చోట. ఆ మొండాన్ని గమెల్లో పెట్టేసి ఏం చేశాడో కూడా తనకు తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నటువంటి కొడుకు రాము. ఏదైతేనే ఒక సైకోయిజానికి, మద్యానికి బానిసైన వ్యక్తి కొడుకు, కన్న కొడుకు కారణంగా తండ్రి అనంతలోకాలకి వెళ్ళిపోవడం చాలా బాధాకరమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కన్న పిల్లలు ఇలా చేస్తారని ఏ తల్లిదండ్రులు కూడా అనుకోరు. కన్న పిల్లల మీద మమకారం పెంచుకుంటారు. పెద్ద అయిన తర్వాత మంచాన పడితే ఇంకెవరు మాకు ఉన్నారు దిక్కు అంటూ కూడా వాళ్ళ మీద కోటి ఆశలతో, గంపెడంత ఆశతో పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. అటువంటి కన్న కొడుకు ఇలా చేయడం ఏంటనేసి అని ఆ తండ్రి చనిపోతున్నప్పుడు కూడా చాలా ప్రాధాయపడ్డాడంట. మనం రీసెంట్ గా చూసుకున్నట్టయితే మద్యం మత్తులో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో కూడా వారికి తెలియట్లేదు. నెలల వ్యవధిలోనే నెల్లిమర్ల జిల్లాకి సంబంధించి ఆస్తి తగాదాలో తండ్రి తల్లిని, అదే తల్లి తండ్రిని కూడా ట్రాక్టర్తో గుద్ది గుద్ది చంపి తనయుడు జైలు పాలయ్యాడు. అదేవిధంగా కొద్ది రోజుల క్రితమే, అంటే రోజుల వ్యవధిలోనే గజపతి నగరంలో గుణపాంతో గుండెలపై గుద్దాడు ఆస్తి కోసం కొడుకు, ఆయన కూడా కటకటాల పాలయ్యాడు. రీసెంట్ గానే బాడంగి మండలంలో చెప్పులు కుట్టుకొని జీవనం కొనసాగిస్తున్న తండ్రిపై అదే చెప్పులు కుట్టే పరికరమైనటువంటి సుత్తితో తల మీద గట్టిగా బాదడంతో ఆ తండ్రి అక్కడికక్కడే మరణించాడు. సో ఇంకా రోజుల వ్యవధి, ఇంకా అది ఆ సంఘటన ఇంకా మర్చిపోకముందే ఇక్కడ తలని మొండాన్ని వేరు చేసిన తనయుడు. అసలు ఎలా ఆలోచించాలో కూడా తెలియట్లేదు. ఒళ్ళు గగురు పూరిచే సంఘటన అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్నటి నుండి, నిన్న ఎప్పుడైతే సంఘటన ఇక్కడ జరిగిందో అప్పటి నుండి కూడా ఇక్కడ ప్రజలకి కంటి మీద కునుకు లేదు. ఈ సైకో చేసిన వీరంగాన్ని చూసి మాకు నిద్ర పట్టడం లేదు. ఆ వీరంగం అంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ హత్య ఒక ఎత్తు. సో మేమైతే తీవ్ర భయాందోళనలో ఉన్నాము అనేది ఇక్కడ ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, ఐడ్రీమ్స్ మీడియా, Vizianagaram.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.